11th Sehari వస్తుంది. అంటే సెహరీకి ముందు ఎందుకు చూడాలో చెప్తాను ముందు. మా ప్రొడ్యూసర్ ఇప్పుడే చాలా కాన్ఫిడెంట్గా చెప్పినట్టు ఇది నిజంగానే పండగ. అంటే స్టార్ట్ చేసిన రోజు నుంచి మేము అంటే ఎవ్రీడే పండగలో ఉండి షూట్ చేసినట్టే చేసాం. అయితే సినిమా షూటింగ్ అయిన తర్వాత ఈ కోవిడ్ వల్ల కొంచెం డిలే అయింది. సారీ, కోవిడ్ వల్ల కొంచెం డిలే అయింది కావచ్చు. బట్ సినిమా అయితే అంటే 100% entertainment ఇస్తుంది. మా ప్రొడ్యూసర్ చెప్పినట్టు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ. అండ్ మా హీరో హర్ష్ కనుమిల్లి, మా వాడి టైమింగ్ చూసారంటే ఇప్పుడు కోటి గారు చెప్పారు ఫ్యాన్ అయిపోయారని. నేను కోటి గారు జాయిన్ కాకముందే నేను ఫ్యాన్ అయిపోయాను మా వాడితో వర్క్షాప్లో. సో చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి సినిమా, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. మా సిమ్రాన్ చౌదరి, అమూల్య క్యారెక్టర్ చేసిన తను మీకు గుర్తుండిపోయే క్యారెక్టర్. వరుణ్ అండ్ అమూల్య ఈ రెండు క్యారెక్టర్లు గుర్తుంటాయి థియేటర్ నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత. అంత బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేశారు. మన కెమిస్ట్రీ మీరు స్క్రీన్ మీద చూస్తారు. అండ్ ఇప్పటికీ సాంగ్స్ చాలా పెద్ద హిట్ అయినాయి. Thanks to my music director Prashanth R Vihari, soul పెట్టి చేశాడు మావాడు. అండ్ ఇంకోటి ఏంటంటే సినిమా చాలా బాగా వచ్చింది. మా వాళ్ళు ఈరోజు కోవిడ్ వల్ల రాలేకపోయారు. రవితేజ గిరిజాల ఎడిటర్. అండ్ ఈ ట్రైలర్ చాలా బాగా అందరూ అంటున్నారు. దాని మెయిన్ మా మావ ప్రైట్ హనుమంతు రాలేకపోయాడు. సో వస్తాడు హైదరాబాద్లో. బట్ నేనైతే లేకపోయినా I missing him so much. ఎందుకంటే ఇంత మంచి ట్రైలర్, ఈవెన్ టీజర్ దగ్గర నుంచి పెట్టిన ఎఫెక్ట్స్ అన్ని మాకు అవుట్పుట్లో కనిపిస్తూనే ఉన్నాయి ఆడియన్స్ నుంచి అప్లాస్ విషయంలో. And thank you everyone, media అందరికీ. సెహరీ 11th వస్తుంది. అండ్ ఆ రోజు నుంచి మావాడు చెప్పినట్టు పండగ స్టార్ట్ అవుతుంది. Thank you everyone.